హాయ్ ఫ్రెండ్స్, మా వారు అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు ముగ్గులో చూడండి. అండి ఇటు చూడు, ఇటు చూడు, అదిగోండి, చూద్దాం ఎలా వస్తుందో.
పన్నెండు పదకొండు పదకొండింటప్పుడు లేపు ముగ్గులు వేసేస్తాను.
ఇదైతే నేను వేసాను, అంటే రంగులు ఎందుకు అంత ఘనంగా అని చెప్పేసి నేనైతే సింపుల్గా వేసేసాను. నెక్స్ట్ ఇగో ఇక్కడ రెయిన్బో కలర్స్ లాగా అన్నీ వేసాను. దీన్ని డిజైన్ చేస్తా ఇప్పుడు. డిజైన్ చేసిన తర్వాత పూర్తిగా అప్పుడు చూపిస్తా. ఫ్రెండ్స్, ఇందాక రెయిన్బో కలర్ అని చెప్పేసి ఏదైనా డిజైన్ వేస్తా అన్నా కదా, ఇదిగో ఈ విధంగా వేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇదైతే రథం. మీరు అంటే మామూలుగా గీతలతో కాకుండా ఇలా చుక్కలతో వేయాలి అనుకుంటే, నేను ఇది చుక్కలు వేసి ముగ్గేసేటప్పుడు మర్చిపోయాను, ఎన్ని చుక్కలు ఏంటి అన్నది చెప్పలేదు, అంటే వీడియో తీయలేదు. చుక్కలన్నీ వేసిన తర్వాత వీడియో తీశాను. నేను మీకోసం సపరేట్గా మళ్ళీ ఒకసారి చుక్కలేసి రేపు పొద్దునే వీడియో తీస్తాను, ఓకేనా? అదిగోండి మా వారు దీనికి కలర్ వేశారు, ఎలా ఉందో చెప్పండి. బాగుందా డిజైన్? సింపుల్గా అనమాట. అందరూ పడుకున్నారు, మా రోడ్లో ఎవ్వరు లేరు చూడండి. అటు ఖాళీ ఇటు ఖాళీ, మేమే ఉన్నాం అన్నమాట. ఇప్పుడు వెళ్ళి పడుకోవాలి. హ్యాపీ సంక్రాంతి అందరికీ. ఇవి ఫస్ట్ పదిహేను చుక్కలు వేసుకోవాలి, మూడు వరుసలు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen సమానంగా వేసిన తర్వాత ఇటు నుంచి రెండు రెండు చుక్కలు వదిలేసి ఇది మూడో చుక్క ఉందిగా, ఇది ఒకటి రెండు మూడు సేమ్ ఇటు నుంచి రెండు వదిలేసి ఇక్కడ సమానంగా ఒకటి రెండు మూడు ఇలా తొమ్మిది చుక్కలు వేసుకోవాలి ఇట్లా వరుసగా. ఒకటి వేసాను కదా, రె రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది సేమ్ ఇలాగే వేసుకోవాలి తొమ్మిది చుక్కలు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది చుక్కలు సేమ్ మూడు వరుసలు వేసుకోవాలి. ఇక్కడ మూడు ఇక్కడ మూడు. నాది వంకరకు వచ్చింది, మీరు తిన్నగా వేసుకోండి, ఇట్లా స్ట్రైట్గా వేసుకోండి. నేను నాది కొంచెం ఇలా వచ్చేసింది. తర్వాత మళ్ళీ సేమ్ ఇక్కడ రెండు చుక్కలు ఉన్నాయా, సేమ్ అనమాట. ఇప్పుడు దీనికి ఆపోజిట్ వేసుకున్నావు మూడు, ఇది కూడా నాలుగు ఐదు. ఇప్పుడు ఈ చుక్కలు ఉన్నాయా ఇవి మనం ఇప్పుడు ఈ వరుస రెండు వరుసలు మళ్ళీ పదిహేను, ఇక్కడ ఎట్లాగైతే పదిహేను చుక్కలు వేసుకున్నామో అలా మూడు వరుసలు వేసుకోవాలి. ఇక్కడ పదిహేను, మళ్ళీ పదిహేను చుక్కలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. ఇక్కడ నాకు ఇటు ఇట్లా వచ్చింది కాబట్టి ఇక్కడ దగ్గరగా అయినాయి చుక్కలు. సేమ్ పదిహేను చుక్కలు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు సేమ్ ఇక్కడ రెండు చుక్కలు వదిలేసి ఇక్కడ నుంచి అనమాట రెండు వరుసలు వేసుకోవాలి. ఇటు రెండు చుక్కలు వదిలేయాలి, ఇటు రెండు చుక్కలు వదిలేయాలి, రెండు వరుసలు వేయాలి. మళ్ళీ ఇక్కడ నుంచి రెండు చుక్కలు వదిలేసి మళ్ళీ ఇక్కడ నుంచి రెండు వరుసలు వేయాలి. ఇటు సైడ్ కూడా రెండు వదిలేయాలి. ఇటు రెండు, ఇటు రెండు వదిలేసి రెండు వరుసలు. సేమ్ ఇక్కడ రెండు, ఇక్కడ రెండు వదిలేస్తే మధ్యలో మూడు వస్తాయి కదా, రెండు సార్లు వేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఎలా వేయాలంటే సింపుల్గా కనిపిస్తుందా? ఈ పైన చుక్క ఈ చుక్క వదిలేసి ఈ మధ్యలో మిడిల్లో ఇలా గీసుకోవాలి. సేమ్ ఇలా మొత్తం ఇంతే ఉంటుంది ఈ బాక్స్ లాగా. ఇప్పుడు ఇలా గీసుకున్నాం కదా, సేమ్ మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు కూడా అంతే. ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు సేమ్ ఇటు నుంచి కూడా.
మీరు చుక్కలు చూసి వేయండి.
మళ్ళీ చెప్పు.
ష ఇక్కడ నేను చెప్పా కదా వంకరగా వచ్చిందని, ఇక్కడ కొంచెం దగ్గరగా కనిపిస్తుంది. మీరు చూసుకొని మంచిగా స్ట్రైట్గా వేసి వేయండి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇప్పుడు ఇది ఈ వరుస,
డాడీ, నీ ఫోన్ నీ ఫోన్.
ఓకేనా? ఇలా అన్ని బాక్సెస్ ఇలా సేమ్ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా అంతే, ఇలా బాక్స్ వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఈ చుక్కల్ని ఇలా కలుపుకుంటూ రావడమే అంతే. ఇలా వచ్చి దీన్ని ఇలా కలిపి ఈ ఈ సైడ్ చుక్కలన్నింటినీ ఈ విధంగా కలుపుకుంటూ రావడమే. ఈజీ అండి, చాలా ఈజీ. మీరు ఒక్కసారి వేసారంటే ఈజీగా ఉంటుంది. ఇలా రౌండ్గా వేసుకుంటూ రావడమే.
డాడీ, బిస్కెట్స్ మొత్తం కావాలి.
అయిందా?
ఏ డాడీ, డాడీ.
మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఇట్లా అనుకుంటా దీన్ని ఇలాగే ఇటు సైడ్, అటు సైడ్ అయిపోయింది కదా, ఇటు సైడ్ అనమాట. ఇలా చుక్కల్ని కలుపుకుంటూ రావడమే.
అప్పుడు అది అదమ్మా, ఒక కప్పు రెండు గ్యాస్ ఇవే ఇవి రెండు.
ఇప్పుడు ఈ మిడిల్లో వాటికి ఇలా రౌండ్ చేసుకోవడమే. ముగ్గు తెస్తే నీట్గా వస్తుందండి. నేను పెన్సిల్ తెస్తున్నా కాబట్టి అంత అనిపించట్లేదు. ముగ్గుతో నేను వేసాను కదా. మీరు అంటే వెడ దగ్గరికి కనిపించాలనుకుంటే చుక్కల్ని దగ్గరికి వేసుకోవచ్చు. లేదు కొంచెం పెద్దగా కనిపించాలంటే ఇట్లా కొంచెం వెడల్పుగా చుక్కల్ని వేసి కూడా వేయచ్చు. వీటికి రౌండ్ అప్ వేయడమే.
ఇక్కడ మన ఇష్టం, ఏ జెండాలాగా ఏదైనా ఏదో ఒకటి ఇట్లా ఫ్లాగ్ లాగా వేసుకోవడం, లేదంటే ఏదైనా డిజైన్ వేసుకోవడం మన ఇష్టం, ఇక్కడ వేసుకోవచ్చు. ఇక్కడ కూడా అంతే, నేనైతే మామూలుగా ఏదో ఒకటి ఫ్లవర్ వేస్తా, కమల కమలము ఏదో ఒకటి వేస్తాను అనమాట ఇట్లా. లేదంటే ఇప్పుడు నిన్న కాబట్టి హ్యాపీ సంక్రాంతి అని, లేకపోతే సంక్రాంతి శుభాకాంక్షలు అని అలా రాయొచ్చు. లేదంటే ఇక్కడ దీపంలాగా వేసుకోవచ్చు, మనకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసి మామూలుగా ఇలా గంటలాగా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట డిజైన్. ఇక ఇంతే ఇదైతే. తర్వాత మనం ఎలాగైనా డిజైన్ చేసుకోవాలనుకుంటే డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి చక్రాలు. ఇప్పుడు ఈ ఈ రెండు ఉన్నాయి కదా, ఈ ఈ మూడు బాక్సులు ఉన్నాయి కదా మిడిల్లో, ఇది వదిలేసి ఇది ఈ బాక్స్ దగ్గర ఈ బాక్స్ దగ్గర వేసుకోవచ్చు అనమాట. ఇట్లా చక్రం ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇట్లా ఈ విధంగా వేసుకోవడం. ఇంతేనండి, ఈజీగా అనమాట. మీకు నచ్చితే కనుక, అంటే మామూలుగా ఇలా గీతలతో వేసే రథం కాకోకుండా ఇలా మెలికలతో వేయాలి సింపుల్గా ఈజీగా అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you.